నియోజకవర్గ వ్యాప్తంగా నూతనంగా పట్టణ కమిటీలు, మండలాల కమిటీలు, అనుబంధ సంస్థ సంఘాలు, ఈ కమిటీలన్నీ కూడా కొత్తగా ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన హిందూపూర్ పార్లమెంట్ పరిశీలకులు పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు రమేష్ రెడ్డి అన్న గారికి, నియోజకవర్గ సమన్వయకర్త సోదరులు హాజీ మక్బూల్ అహ్మద్ గారికి, సభాధ్యక్షులు బాబ్జాన్ గారికి, వజ్రభాస్కర్ రెడ్డి గారికి, ప్రణీత్ రెడ్డి గారికి, డిక్కీ బాబు గారికి, అదేవిధంగా 6 మండలాల కన్వీనర్లకు, నూతనంగా ఎన్నికైన మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా మండలం మొత్తం ఉపాధ్యక్షులు, కార్యదర్శులుగా ఎన్నికైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శుభాభివందనాలు తెలియజేసుకుంటాను. ఎందుకంటే ఈరోజు మీ పైన నమ్మకంతో, విశ్వాసంతో ఈరోజు రాష్ట్ర పార్టీ గౌరవనీయులు పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వారు జగన్మోహన్ రెడ్డి గారు మీ మీద నమ్మకంతో, విశ్వాసంతో మీకు పార్టీలోగా పదవి ఇచ్చి ఈ పదవికి మీరు న్యాయం చేస్తారని చెప్పి మీ మీద నమ్మకంతో ఈరోజు పార్టీలో వేయడం జరిగింది. ఆ నమ్మకాన్ని, విశ్వాసాన్ని మీరు తూచా తప్పకుండా పాటిస్తారు, పాటించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకున్నాను. ఎందుకంటే ఈరోజు చాలామంది పార్టీ పదవులు తీసుకొని గతంలో అధికారంలో ఉన్నప్పుడు అధికారం ఉపయోగించుకొని పదవులు పొంది అన్ని రకాలుగా లబ్ధి పొందారు. కానీ పార్టీకి లాయల్గా ఉండి పార్టీ కోసం పనిచేయని పరిస్థితులు చూశాం. కాబట్టి ఇప్పుడు అధికారంలో లేకపోయినా కూడా మీరందరూ కూడా ఎంతో ఉత్సాహంతో ఈరోజు ఈ అనుబంధ కమిటీలో మాకు పేర్లు వేయండి, మేము పార్టీ కోసం పనిచేస్తామని చెప్పి చాలామంది ఉత్సాహంగా పనిచేశారు. మీకు అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు చాలామంది ముందరకు వచ్చి పదవులు అనుభవించిన తర్వాత వారు స్వయంగా అభివృద్ధి చెందారు తప్ప నాయకుల కోసం కార్యకర్తలకు ఎక్కడ కూడా వారికి లబ్ధి చేకూరే పథకాల్లో కానీ వారికి ఇవ్వని పరిస్థితులు చూసాం. కాబట్టి చాలామంది గత ఎన్నికలో ఉత్సాహంగా పనిచేయలేకపోయారు. ఎందుకంటే గతంలో అధికారంలో ఉన్నా కూడా మాకు ఎలాంటి లబ్ధి చేకూరలేదు, ఎలాంటి లాభం చేకూరలేదని చెప్పి చాలామంది ఆ రోజు బాధపడి గత ఎన్నికల్లో ఏదైతే 2024లో జరిగే ఎన్నికల్లో చాలామంది నాయకులు స్తబ్దతగా పనిచేశారు. వారే ఉత్సాహంగా పనిచేసింటే గతంలో ఏ విధంగా 151 సీట్లు కొట్టామో అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి ఆ రోజు 150 సీట్లు కూడా గెలిచేవాళ్ళు. కానీ గతంలో ఉన్న నాయకులు వారికి సహకరించుకోకుండా కార్యకర్తలకు, నాయకులకు వాళ్ళకు ఎలాంటి లబ్ధి చేకూరకుండా వారు స్వయంగా లబ్ధి పొందారని చెప్పి ఒక అపోహ ఉంది. కాబట్టి అలాంటి పరిస్థితులు రాబో రోజుల్లో ఉండవని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా చెప్తున్నారు. 2.0 అంటే ఏ విధంగా ఎన్నికల్లో మీరు పనిచేసి ఇప్పుడు పనిచేస్తున్నారో ఈరోజు మీ పేర్లన్నీ రాసుకొని రాబో రోజుల్లో మీకే పెద్ద పీట వేస్తానని చెప్పి ఈరోజు ఘంటాపథంగా చెప్తున్నారు. కాబట్టి ఈరోజు మీరు మీపై ఉంచిన బాధ్యత, మీరు మీపై పెట్టిన బాధ్యతను, గురుతర బాధ్యత మీరు ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, ప్రజలకు నిత్యం వాళ్ళకు అందుబాటులో ఉండి వారి సమస్యల పరిష్కారం కోసం మీరు అధికారులకు కానీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మనం ఈ 4 సంవత్సరాలు ప్రజల తరఫున పోరాటం చేసి ప్రజా సమస్యల పరిష్కారం కోసం మనం అందరూ కూడా పని చేయాలి, చేస్తారని చెప్పి కూడా ఆశిస్తూ, ఇంకా చాలామంది నిజంగా వేదిక మీద ఉన్నారు పెద్దలు, వాళ్ళ పేర్లన్నీ చెప్పలేకపోయిన ఎంపీపీ అమర గాని, అదేవిధంగా కన్వీనర్లు అందరూ కూడా ఉన్నారు, జెడ్పీటీసీలు ఉన్నారు, సర్పంచులు ఉన్నారు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు అందరూ ఉన్నారు. అందరూ కూడా పేరు పేరున మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్.